ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరులో మొదటి అక్షరం ఎస్తో ప్రారంభమైతే సాయి, శ్రీను, శ్రీనివాస్, శ్రీలత, శ్రీలక్ష్మి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మీ పేరు ప్రారంభమైతే ప్రశ్న విధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీకు మరొక సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నిర్వహించడం ప్రారంభం చేశాము. క్రోధినామ సంవత్సరాల నుంచి ఉగాది నుంచి ప్రారంభమవుతాయి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తెద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Four of pentacles. Busy busy busy, డబ్బు తప్ప ఇంక వేరే మీ మైండ్లో ఆలోచన ఏది రాదు. మీరేం చేసినా కానీ డబ్బు చుట్టూనే మీకు తిరుగుతూ ఉంటుంది ఈ నెల అంతా కూడా. కానీ అకస్మాత్తుగా ఊహించని లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కొత్త మనుషుల పరిచయాలు, కొన్ని విషయాలు సహకారము, అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం ఉంటుంది. కానీ జనం అందరూ మీ మీ దగ్గర ఉన్న డబ్బు, మీ స్థాయి చూస్తారు తప్ప దాని వెనక మీరు పడిన శ్రమని కానీ కష్టాన్ని కానీ ఎవరు గుర్తించరు. ఇది మీకు కొన్ని సందర్భాల్లో బాధ కలుగుతుంది మనసుకి. కేవలం డబ్బేనా, కేవలం స్థాయి మాత్రమే, మనుషులకు విలువ లేదా, మనోభావాలు విలువ లేదా అని కొంత మనోవేదనకు గురవుతూ ఉంటారు. సమాజంకి అవి అక్కర్లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. అయినా కానీ మనిషి కాబట్టి కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మనసు బాధపడుతుంది కొన్ని సందర్భాల్లో. బాగుంటుంది, అనుకూలమైన కాలం, గౌరవప్రదమైన కాలం చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Justice, present, five of cups, future, nine of pentacles. మీరు ఏం జరిగినా మన మంచిగా అనుకోవాలి. గతంలో జస్ట్ మిస్ కొన్ని విషయాలు కొంతమందికి ఒక ట్రాప్లో జస్ట్ మిస్, ఫైనాన్షియల్ ట్రాపా లేకపోతే ఇంకేదైనా ట్రాపా, ఏదో మోసపోబోయి కొంచెంలో తప్పించుకున్నటువంటి స్థితి మీ పాస్ట్లో.
ఈశ్వరానుగ్రహం పరిపూర్ణంగా ఉండబట్టి మీరు బయటపడ్డారు. ప్రజెంట్లో కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీ మీద తీవ్రంగా ఉంటుంది. మీరు ఒకసారి శనికి తైలాభిషేకం చేసుకోండి, నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకోండి. మీకు ఓ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. పోయిన దాని గురించి లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకు చెప్పాను ఇక్కడ మీకు మనసు వేదనకు గురవుతూ ఉంటుంది. కేవలం డబ్బు తప్ప ప్రపంచం నీకేమీ చూడరా అని చెప్పి నా శ్రమను గుర్తించడానికి మనసు వేదన పడుతుందని చెప్పాను కదా. గుర్తింపు చూసి సంతోషించండి, మనోవేదన ఉంటుంది. ఎందుకంటే ఉన్నదానికి మీ కనీసం గౌరవ మీ శ్రమ గుర్తించకపోయినా మీ డబ్బుని మీ స్థాయిని గుర్తించారుగా. ఉన్నదానిలో తృప్తి పడడం అంటే అలాగే అనుకోవాలి. చాలా సందర్భాల్లో మనుషుల మీద సమాజం విరక్త భావం కలుగుతుంది. ఇది మీకు ఇంచుమించు పదిహేను పదహారు తారీఖుల దాకా ఉండిన తర్వాత నెమ్మదిగా సెట్ అవుతారు. ఫ్యూచర్ కార్డులో నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, అనుకూలమైన కాలము, ప్రశాంతమైన కాలము, ఏదైనా అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం బలంగా ఉంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా చారియట్. కుటుంబపరంగా అదనపు బాధ్యతలు ఉంటాయి, అదనపు ఒత్తిళ్ళు ఉంటాయి, శ్రమ, ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి. సామాజికంగా మీరు అనుకున్నంతగా సమాజం మీతో కలిసిమెలిసి ఉండదు. మీరు ఏదో చేయాలనుకుంటారు, మిగతా వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా. అందువల్ల నలుగురితో కలిసి చేసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని వాయిదా వేసుకోండి, లేదా వదిలేసేయండి వాటిని. అందరూ కలిసి వస్తేనే చేయండి, మీరే చేసేయాలి మీరే చేసేయాలి పరిగెడితే మిగతా వాళ్ళు చేయాలి కదా. నలుగురు చేస్తేనే పని అవుతుంది. ఒక్కళ్ళ ఆలోచన ఒక్కళ్ళే పెట్టుబడి పెట్టి ఒక్కళ్ళే పని చేయాలంటే ఆ పని పనిది. ఈ రకమైన సపోర్ట్ తక్కువ ఉంటుంది సమాజాన్ని నుంచి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, రకరకాల ఆలోచనలు ఉంటాయి, కానీ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంత కొంత విరక్తి వైరాగ్యం కలుగుతుంది. నేను ఇంత కష్టపడి పని చేశాను, నాకు శాలరీ హైక్ రాలేదు, ప్రమోషన్ రాలేదు, ఇలాగా రకరకాల డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. మొదటి పది రోజులు ఇలాగే ఉన్న తర్వాత పట్టించుకోవడం మానేస్తారు దాన్ని. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీరు గట్టిగా ట్రై చేయండి. రిఫరెన్స్లో జాబ్ ఏదైనా దొరికే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ కానీ, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేకపోతే పాత కొలీగ్స్ కానీ ఎవరైనా రిఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. కొత్త యాక్టివిటీ చేయాలనుకున్నప్పుడు ఒకసారి గమనించుకోండి, ఇదే యాక్టివిటీ ఎన్నాళ్ళ నుంచి మిగిలిన వాళ్ళందరూ చేస్తున్నారు, వాళ్ళ సక్సెస్ రేట్ ఎలా ఉంది, మీరు కూడా అదే బిజినెస్కి ఎంటర్ అయితే మీ పరిస్థితి ఏమిటి, ఒకవేళ బిజినెస్ ఒకసారి సడన్గా ఫాల్ డౌన్ అయితే మీ పరిస్థితి ఏంటి, డౌన్ఫాల్ వస్తే. అలాగా రిస్క్ ఎక్కువ పెట్టుకోవద్దు. తెలియని ఫీల్డ్లోకి వెళ్ళే ముందర ఈ పెట్టు పెట్టిన పెట్టుబడి పోయినా పర్వాలేదు అనుకునే భావనలో దిగాలి. మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేసుకుని నష్టాన్ని పెంచుకోకుండా చూసుకోవాలి. అందువల్ల మీకు అనుభవం లేని వ్యాపారం చేయొద్దు, అనుభవం ఉన్నదే తెలిసిన వ్యాపారం చేయడం మంచిది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of wands. ఆర్థికంగా పెద్ద గొప్పగా ఏం ఉండదు.
రావాల్సిన పెండింగ్ మనీ ఉంటుంది. ఈ నెలలో మీరు ఓ పది లక్షలు సంపాదించారు అంటే రాదు, నెక్స్ట్ మంత్ రెండు నెలల్లో వస్తుంది. కానీ కమిట్మెంట్ ఖచ్చితంగా వస్తుంది అని ఉంటుంది, వస్తుంది అనే కమిట్మెంట్ ఉంటుంది. కానీ ఓ స్థలం అమ్మారు మీరు, కోటి రూపాయల స్థలం అమ్మారు, ఓ ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు, తొంభై ఐదు లక్షలు రావాలి, వస్తుంది గ్యారంటీగా. కానీ ఈ నెల రాదు, ఫార్టీ ఫైవ్ డేస్ పైకి వస్తుంది. అలాగా అంటే ఈ నెల వచ్చినట్టు తీసుకోవాలి మన కోటి రూపాయలు అమ్మిన డబ్బు అలా. అండ్ ఆ కమిట్మెంట్స్ ఉంటాయి తప్ప ఈ ఎంత అయితే కొంచెం అంత ఫ్రీగా హ్యాండ్ మీకు తిరగదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ పెంటికల్స్, మీకు ఏదైనా కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ చేసే సోర్స్ అయితే చూసుకోండి, మీకు అవసరం అవుతుంది. మూడో వారంలో ఆర్థికమైన సహాయం మీకు అవసరం పడుతుంది. హ్యాండ్ లోన్ అనేది ఏదైనా ఎవరైనా ఫ్రెండ్స్ని ఎవరైనా కొంచెం అడిగి పెట్టుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. మగవారికి సంబంధించి మీ పని మీరు చేసుకు వెళ్తూ ఉండండి, ఎవరిని ఏది పట్టించుకోవద్దు అనేవాళ్ళు అనుకుంటూ ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మీకు తోచింది మీరు చేసుకు వెళ్తూ ఉండండి. ఆడవారికి సంబంధించి మీరు కామ్గా ఉండండి, అనవసరంగా మీ శ్రీవారికి ఏ రకమైన ఒత్తిడి మీరు పెట్టకండి. పెళ్ళైతే, పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న మీద ఒత్తిడి పెట్టకండి. ఉద్యోగంలో అనుకున్న సహకారాలు ఉండవు, నడుస్తూ ఉంటుంది, గొప్పగా ఏం ఉండదు, కానీ స్థాయి పడిపోకుండా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. సంతానపరంగా వైవా వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు మీకంటూ మీకేం ఉండవు. చెప్పుడు మాటలు ఎవరు చెప్పుడు మాటలు వినొద్దు, గ్యాప్ తెచ్చుకోవద్దు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గ్యాప్లు తెచ్చుకోవద్దు. అలాగే మగవారు మీ భార్య తెలియకుండా మీరు ఎవరికో ఏదో డబ్బులు ఇవ్వడం కానీ, అలాగే ఆడవాళ్ళు కూడా మీ శ్రీవారి తెలియకుండా ఇంట్లో వాళ్ళు తెలియకుండా డబ్బు ఏదైనా ఎవరికైనా సహాయం చేయడం ఇలాంటివి చేస్తే తిరిగి రాకపోవచ్చు, విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సంతానానికి సంబంధించి కూడా కొంత ఇబ్బంది ఉంటుంది, సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు ఒత్తిళ్ళు ఉంటాయి, ఆర్థికమైన ఒత్తిడులు ఉంటాయి, అకస్మాత్ ప్రయాణాలు చేయవలసి వస్తుంది, కొంచెం చిక్కులు ఉంటాయి. మొదటి పది రోజులు ఈ చిక్కులు ఎక్కువగా ఉంటాయి, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. విద్యార్థి పిల్లలకు సంబంధించి ఫస్ట్ పది రోజులు అంత ఎంకరేజింగ్గా లేదు, తర్వాత బాగుంటుంది. ఎనిమిదో తారీఖు తర్వాత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చి ఇలా ఉన్నప్పుడు కొంత మీరు ఏదో కారణం అటెండ్ అవ్వలేకపోవడము, ఎగ్జామినేషన్ వాటికి లేట్గా వెళ్ళడము, ఇలాంటి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్త, ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకండి. అందులో ఆడపిల్లలు స్ట్రెస్ ఎక్కువ బిల్డప్ చేసుకోకుండా చూసుకోండి. మొదటి వారం ఎలా ఉంటుంది? మెజిషియన్. రెండో వారం ఎలా ఉంటుంది? Three of cups. మూడో వారం ఎలా ఉంటుంది? Two of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది?
Ace of swords. మొదటి వారం చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు. రెండో వారంలో గెట్ టుగెదర్లు, ప్రయాణాలు, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలవడము, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ అదంతా ఉంటుంది. మూడో వారంలో సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి, కండిషనల్ సపోర్ట్ ఉంటుంది. చేయడం వల్ల ఈ సహాయం చేయడం వల్ల మీకు అవసరమేంటి, మీకేమిస్తాం నాకేమిస్తాం అన్నట్టుగా ఉంటుంది. మీకు మొదటి మనకి ముఖ్యమైన విషయం అన్నప్పుడు మూడో వారంలో సహాయం తీసుకోవాల్సి వస్తుంది, హ్యాండ్లోన్ తీసుకోవాల్సి వస్తుంది చెప్పాను కదా, ఇక్కడ అవకాశం కనబడుతుంది. నాలుగో వారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేవు. ఇక మీకు చూడండి, వీటిలో ఇబ్బందులు ఏమీ లేవు, జనరల్ కార్డులో ఇబ్బంది లేదు. కానీ వైవాహిక జీవితంలో విద్యార్థులు కనినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. అవి వాళ్ళ పర్సనల్ సోషల్ లైఫ్లో వచ్చేవి ఏవైతే ఉంటాయో అవి పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. పరిహారం ఏదైనా చేసుకోవాలా. పేజ్ ఆఫ్ కప్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు చేయాలనుకుంటే ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రం జపం చేయించుకోండి, లేదా చేసుకోండి. సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి, ఇంకా అనుకూలంగా ఉంటుంది మీకు. శుభం భూయాత్.